Hi friends, welcome to my channel. మేమైతే ఊరికి వెళ్తున్నాము. ఎందుకంటే మేము వీరనాగమ్మ పండుగ చేస్తున్నాము, అందుకోసమని వెళ్తున్నాము. బస్సులో అయితే చాలామంది ఉన్నారు. సీటు దొరుకుద్దో లేదో అనేసి అనుకున్నాము. అయినా మా ఆయన ఫస్ట్ వచ్చి అయితే ఒక సీట్ ఆపాడు. ఇంకా ఎలా ఉన్నాం, నలుగురం నతికము ఒక రెండు సీట్లలో పర్లేదు, అక్కడికైనా ఆ సీటు దొరకడం కూడా చాలా గ్రేట్. ఇంకా పిల్లల్ని ఎత్తుకొని అయితే చాలామంది నిలబడ్డారు కూడా. వేరే బస్సుకు రావడానికి మళ్ళీ టైం పడుతుందని ఇంకా ఈ బస్సు ఎక్కారు అందరూ. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా మధ్యాహ్నం టైంలో జర్నీ చేస్తే కనుక చాలా ఉడకపోతూ ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే మార్నింగ్ జర్నీ చేయడం బెటర్. ఇంకా మేము కూడా మధ్యాహ్నం జర్నీయే, ఉడకపోస్తుంది. మా అభి అల్లరి కూడా చేస్తున్నాడు. జడ్చర్ల బస్ స్టాప్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ ఏమైనా కూల్ డ్రింక్స్, ఏమైనా స్నాక్స్, బిస్కెట్స్ ఇంకేమైనా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇక ఇక్కడ తీసుకుంటారు. ఇంకా మేమైతే దిగలేదు, మా ఆయన అయితే దిగాడు. మళ్ళీ సీటు దొరుకుద్దా లేదో తెలియదు దిగితే కనుక, అలా అని ఇంకా ఆయన ఒక్కడే దిగాడు. ఇంకా ఏం తీసుకొని వస్తున్నాడు, సమోసా తెచ్చాడు. ఇంకా సమోసా తెచ్చాడు. ఇంకా అందరం అయితే తింటున్నాము. ఇంకా మా నాన్నకి తినిపిస్తున్నాను. ఇంకా జర్నీ అయితే పర్లేదు, బాగానే జరిగింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మాది హోమ్ టూర్ వీడియో కూడా పెట్టాను, చూడండి. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళు, చిన్నత్తమ్మ, పెద్దత్తమ్మ, అమ్మమ్మ వాళ్ళు అందరైతే ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఎప్పుడు వచ్చారా అనేసి అయితే అడుగుతున్నారు. ఇంకా మా నాన్న అయితే వెళ్ళిండు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి. ఇంకా అమ్మమ్మ మిషన్ కుడుతుంది, అత్తమ్మ వాళ్ళు కూర్చున్నారు, ఇంకా అమ్మమ్మ కూడా కూర్చుంది. ఇంకా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మా వీడియో ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా పండగ అని చెప్పాను కదా, అందుకే ఇక్కడ టెంట్ ఇట్లా వేసి ఇంకా హడావుడి నడుస్తుంది. ఇంకా ఈ రోజు నుండే స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరం కలిసి అయితే ఇంకా పుట్టగమ్మడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా నైట్ టైమే వెళ్ళాలి. ఇంకా పొద్దున వెళ్ళి అక్కడ పుట్ట చూసుకొని వచ్చారు. ఇంకా ఇక్కడ పుట్ట మీదనైతే ఇరవై ఒక్క బిందె పోస్తారు అందరు కలిసి. ఇంకా పుట్టకైతే అందరం కలిసి ఇరవై ఒక్క బిందె పోసాము. నైట్ టైంలో వచ్చాము కాబట్టి చీకటిగా ఉంది. ఆల్రెడీ టార్చ్ లైట్స్ తీసుకొని వచ్చినాం, కానీ అంత వెలుతురుగా అయితే ఏం లేదు. ఇంకా పెద్దగా ఒక కట్టెకి మంట కూడా పెట్టుకొని వచ్చినాం, కానీ అంత వెలుతురు ఏం అనిపించలేదు. ఇంకా ఇరవై ఒక్క బిందె పోసిన తర్వాత అమ్మవారు అయితే అందరికీ ఒళ్ళు నిండుకుంటుంది. ఇంకా అందరైతే సిగాలు ఊగుతారు. ఇంకా మా వీడియోస్ అయితే చాలా బాగుంటుంది. మేము పండుగ ఎలా చేసామన్నది కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మేమైతే పండుగ ఎలా చేసామన్నది అయితే ఇంకా వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్.